అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, జిన్నులు మరియు శైతానుల యొక్క వాస్తవికత కార్యక్రమంలోనికి స్వాగతం. అల్హమ్దులిల్లా, మనము ఇంతకుముందు శైతాను ఏ విధంగా అల్లాహ్ తబారక్ వ తఆలా అతన్ని మానవులపై దాడి చేయడానికి, అతని యొక్క సంతానంలో, అతని యొక్క ఆస్తిపాస్తులలో భాగం పంచుకోవడానికి, అతనిపై వివిధ రకాలైనటువంటి సైన్యాలతో దాడి చేయడానికి అల్లాహ్ ఏ విధంగా అనుమతి ఇచ్చాడు తదితర విషయాలు మనము గత ఎపిసోడ్లో తెలుసుకుంటూ వచ్చాము. అయితే ఈరోజు శైతాను ఏ విధంగా మానవుల యొక్క ఆహార పానీయాలలో భాగం పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, ఏ విధంగా దాన్ని పంచుకోవడానికి దాంట్లో తన భాగాన్ని ఏర్పరచుకుంటాడో మనము ఇప్పుడు చూద్దాం ఇన్షాల్లా. మానవుని యొక్క ఒక విశ్వాసికి ముఖ్యంగా భోజనం అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం. అది కూడా ఏంటి, హలాల్ తినడము, అంటే ధర్మసమ్మతమైనవి, అంటే వడ్డీ తినకుండా, ఒకరికి అన్యాయం చేసి సంపాదించింది కాకుండా అలా హలాల్ భోజనాన్ని అతను భుజించడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ హలాల్ భోజనాన్ని కూడా అతను అల్లా యొక్క నామస్మరణము లేకుండా భుజిస్తే శైతాన్ దాంట్లో తన భాగాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అది ఎలాగో చూద్దాం. ముస్లిం షరీఫ్లో హజరత్ హుదైఫా రదియల్లాహు తాలాహు వారి యొక్క ఒక కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక విందుకు వెళ్ళారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సహబాయి ఖురామ్ రిద్వానుల్లాహి తాలా అజ్మైన్ విందుకు పిలవడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక విందులో పాల్గొన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడు విందుకు వెళ్ళినా కూడా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బిస్మిల్లా అని చెప్పి దాంట్లో నుంచి భుజించే వరకు ఎవరు కూడా తినేవాళ్ళు కాదు. అంటే ప్రవక్త గారు వచ్చి ప్రారంభించాలి ఆ విందును. బిస్మిల్లా అని ఆయన ప్రారంభిస్తే మిగతా అందరూ కూడా బిస్మిల్లా అని తినేటటువంటి వారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చి కూర్చొని తినబోతున్నారు. ఇంతలో ఒక బానిస స్త్రీ ఎవరో నెట్టుకుంటున్నట్టు, ఎవరో నెట్టినట్లు ఆమె తొందర తొందరగా వచ్చి ఆ అన్నంలో చేయబోయింది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమె యొక్క చేతిని పట్టుకున్నారు. ఇందులో ఒక బద్దు, బద్దు అంటే అక్కడ ఎక్కువగా ఉదాహరణకు పల్లెటూరు వాళ్ళు అని అనుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి నోమాడ్స్ అంటే సంచార జీవి ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎక్కువగా బద్దు అని చెప్తారు అరబీలో. ఈ ఒక బద్దు కూడా తొందర తొందరగా వచ్చి వెంటనే అతను కూడా చేయబోయాడు దాంట్లో బిస్మిల్లా చెప్పకుండా. ప్రవక్త గారు ఇట్లా అతని చేతిని కూడా పట్టుకొని, నేను నా రెండు చేతులలో శైతాన్ యొక్క రెండు చేతుల్ని పట్టుకొని ఉన్నాను అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు వెంటనే, శైతాను ఈ భోజనాన్ని హలాల్ చేసుకోవడానికి, అంటే ఏ భోజనమైతే ఆ బిస్మిల్లా అని పఠించమో దాంట్లో శైతాన్ యొక్క భాగం ఏర్పరచుకుంటాడు. తను హలాల్ చేసుకోవడానికి మన బిస్మిల్లా మనం చెప్పకముందే వచ్చి వీళ్ళ రూపంలో వచ్చి శైతాన్ హలాల్ చేసుకోబోయాడు అని నేను వాడిని ఆపాను నా రెండు చేతులతో పట్టుకొని అన్నారు ప్రవక్త గారు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మనం బిస్మిల్లా ఎప్పుడైతే పఠిస్తామో ఈ బిస్మిల్లా అనేది శైతాన్కు మరియు మనకు మధ్య ఒక అడ్డుగోడ లాంటిది. అందుకని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు భార్యతో సంభోగించేటప్పుడు కూడా, మనము బైతుల్ ఖలాలో వెళ్ళేటప్పుడు కూడా, బట్టలు మార్చేటప్పుడు కూడా, ఒక మంచి పని స్టార్ట్ ఏదైనా ప్రారంభించేటప్పుడు, ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు, చివరకు మన యొక్క పాత్రల మీద మూతలు పెట్టేటప్పుడు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బిస్మిల్లా అని తలుపులు వేయమన్నారు. ఈ బిస్మిల్లాని ఎప్పుడైతే మనము పఠిస్తామో శైతాన్కు మరియు మనకు మధ్యలో ఒక అడ్డుగోడ అనేది పడిపోతుంది. అతను ఆ భోజనాన్ని తినలేడు, ఆ భోజనం అతనికి హలాల్ కాదు సోదరులారా. కాబట్టి మనం బిస్మిల్లా తప్పకుండా పఠించాలి. అందుకే చాలామంది చెప్తారు, ఎంత సంపాదించినా బర్కత్ ఉండడం లేదండి ఇంట్లో అంటే, అదే బిస్మిల్లా చెప్పకుండా తినడము, మీరు శైతాన్కు మీరు మీ యొక్క జీవితంలో అతనికి ఆస్కారం ఇచ్చేస్తున్నారు అల్లా నామం పఠించకుండా. మరియు హరాం మార్గాల్లో వెళ్ళి శైతాన్కు మీరు ఎప్పుడైతే ఆస్కారం ఇస్తారో మీకు దాంట్లో బర్కత్ అనేది, శుభం అనేది ఉండదన్నమాట. ఎంత సంపాదించినా ఏదో లేనటువంటి కొరత. కాబట్టి మనం తప్పకుండా బిస్మిల్లా పఠించి భోజనం చేయాలి, లేకపోతే శైతాన్ దాన్ని హలాల్ చేసుకుంటాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందుకే ఏమన్నారు, ఎప్పుడైతే మగ్రిబ్, ఇంతకుముందు కూడా మనము దాని గురించి చర్చించుకున్నాం, ఎప్పుడైతే మగ్రిబ్ సమయం అవుతుందో మీరేం చేయండి, బిస్మిల్లా పిల్లల్ని ఇంట్లోకి పిలుచుకొని బిస్మిల్లాను తలుపులు వేయండి. మరియు రాత్రిపూట మీ యొక్క పాత్రల మీద బిస్మిల్లాని మూతలు పెట్టండి, నీటిపై కావచ్చు, భోజనాల మీద కావచ్చు, అన్నిటి మీద అన్నారు ప్రవక్త గారు. కాబట్టి మనము బిస్మిల్లాని మూతలు పెట్టాలి, లేకపోతే శైతాన్ వచ్చి అందులో తన హలాల్ చేసుకోవడానికి లేదా శైతాన్ దాంట్లో తన ప్రభావాన్ని చూపడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇది తప్పకుండా మనం చేయాలి. ఒకసారి ఒక వ్యక్తి, అలాగే చాలామంది నిలబడి తింటుంటారు, ఎడమ చేత్తో తింటారు, ఇది కూడా శైతానికి తినిపించినట్లే. ఒకసారి ఒక వ్యక్తి నిలబడి, ముస్నద్ అహ్మద్లో ఒక హదీస్ ఉంది, ఒక వ్యక్తి నిలబడి నీళ్లు తాగాడు. ప్రవక్త గారు అన్నారు, దాన్ని ఒక పిల్లి కానీ లేదని ఏదైనా జంతువు దాన్ని హలాల్ చేసుకోవడము, పిల్లి హలాల్ చేసుకోవడం నీకు సమ్మతమేనన్నారు. లేదంటే దానికన్నా పిల్లి కన్నా కూడా ఎక్కువ నష్టపరిచేవాడు దాన్ని తాగాడు అని చెప్పారు, నిలబడి తాగితే. కాబట్టి నీళ్లు కూర్చొని తాగడానికి మనం ప్రయత్నం చేయాలి, కుడి చేత్తో తాగాలి, బిస్మిల్లా అని చెప్పి తాగాలి. అప్పుడు శైతాన్ దాని మీద ప్రభావం చూపడు, దాని మీద హలాల్ చేసుకోలేడు శైతాన్ దాంట్లో. ఒక వ్యక్తి భోంచేస్తున్నాడు ప్రవక్త గారి కాలంలో, బిస్మిల్లా మర్చిపోయాడు, మధ్యలో గుర్తుకొచ్చింది. ప్రవక్త గారు అన్నారు, బిస్మిల్లాహి ఫీ అవ్వలహు ఆఖిరహు అన్నాడు అతను. ప్రవక్త గారు చెప్తే, అంటే దీని ముందు మరియు చివరిలో నేను అల్లా యొక్క నామం తీసుకుంటున్నానని. ప్రవక్త గారు అన్నారు, శైతాన్ తిన్నదంతా కక్కేశాడు. కాబట్టి ఎక్కడైతే మనం బిస్మిల్లా పఠించామో, ఏ పని చేసేటప్పుడైనా బిస్మిల్లా ఎప్పుడైతే మనం పఠించామో శైతాన్ దాంట్లో భాగం పంచుకుంటాడు. ఏ విధంగా అయితే అల్లా తబారక్ తాలా అతనికి అనుమతి ఇచ్చాడో దాంట్లో భాగం పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఎప్పుడైతే మనం అల్లాహను స్మరిస్తామో, అల్లా యొక్క నామాన్ని మనం స్మరిస్తామో, వెంటనే శైతాన్ వెనక్కి తగ్గుతాడు, బలహీనుడైపోతాడు. ఆ వస్తువులో మీరు చేసే ఆ పనిలో అతను ప్రభావం చూపలేడు, అతనికి భాగం అనేది లభించదు ఒక్క మాటలో చెప్పాలంటే. కాబట్టి సోదరులారా, సోదరీమణులారా, మనము తప్పకుండా బిస్మిల్లా అనే భోజనం చేయాలి. బిస్మిల్లా అనే నీళ్ళు ఏది చేసినా కూడా, భుజించినా కూడా కుడి చేత్తో బిస్మిల్లా అని చేయాలి. ఇతర పనులు కూడా మనము బిస్మిల్లా అని అల్లా యొక్క నామంతో చేయాలి. ఇలా చేయడం వల్ల శైతాను మన జీవితాల నుండి దూరంగా వెళ్ళిపోతాడు ఇన్షాల్లా. ఇన్షాల్లా ఈ వీడియోను మీరు చూడడం కాదు, నలుగురికి కూడా చేరవేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి ఈ వీడియో. ఎందుకంటే ఇటువంటి మంచి పనులు, ఈ శైతాన్కు విరుద్ధమైనటువంటి ఈ పనులు మనం చేయాలి. ఇటువంటి విషయాలు నలుగురికి మీరు చేరవేసి మీరు కూడా పుణ్యాన్ని కూడగట్టుకోండి. అల్లా మనందరికి కూడా శైతాన్ యొక్క కీడు నుండి మనల్ని, మన కుటుంబీకుల్ని రక్షించుగాక. మనందరికి కూడా అల్లా ఇహపర లోకాల్లో సుఖశాంతులు ప్రసాదించాలని నేను అల్లాను కోరుకుంటున్నాను. మరొక విషయంతో ఇన్షాల్లా మనము మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.